హలో అండి, మీ ఒక కొత్త అప్డేట్ ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. అదే మనకి అంగన్వాడీ ఉద్యోగాలు భర్తీ అన్నమాట. మొత్తం ఈ అంగన్వాడీ ఉద్యోగాలలో ఎన్ని ఖాళీలు ఉన్నాయంటే 14,236 ఉద్యోగాలు ఖాళీగా ఉండడం జరిగింది. మన ఇప్పుడు రాష్ట్రంలో ఎమ్మెల్సీ కోడ్ ఉండడం జరుగుతుంది. మార్చ్ 8 వరకు ఎమ్మెల్సీ కోడ్ అనేది ఉంటుంది. మార్చ్ 8 వరకు, అంటే మార్చ్ 8 తర్వాత మనకి వీటి notification అనేది రావడం జరిగింది. ఆల్రెడీ మంత్రి సీతక్క మేడం గారు దీని మీద సైన్ పెట్టేశారు. ఓకేనా? మంత్రి సీతక్క గారు సంతకం అయిపోయింది. ఇవి మనకి భర్తీకి రెడీగా ఉన్నాయన్నమాట. ఓకేనా? ఈ 14,236 పోస్టులో వీటి విద్యార్హత ఏంటి అని కనుక చూసుకున్నట్లయితే ఇందులో హెల్పర్ పోస్టులు ఉన్నాయి, ప్లస్ టీచర్ పోస్టులు కూడా ఉన్నాయన్నమాట. ఓకేనా? హెల్పర్ పోస్టులు, టీచర్ పోస్టులకు వచ్చేసి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్, హెల్పర్ పోస్టులకు వచ్చేసి 10th class qualification. అంతకుముందు మనకి టీచర్లకు కూడా 10th క్లాసే ఉండేది క్వాలిఫికేషన్, ఇప్పుడు చేంజ్ అయింది. ఓకేనా? మొత్తం 6,399 టీచర్ పోస్టులు, 7,837 హెల్పర్ పోస్టులు ఉన్నాయి. ఓకేనా? ఈ వీటి యొక్క భర్తీ అనేది ఎలా జరుగుతుందంటే త్రూ the certificates, అంటే ఏం ఎగ్జామ్ లేదు, వితౌట్ ఎగ్జామ్ మనకి మెరిట్ బేస్ మీద ఇంటర్మీడియట్ 10th వీటి మెరిట్ బేస్ మీద రిక్రూట్ చేసుకుంటారు. ఓన్లీ మెరిట్ బేస్. ఓకేనా? మెరిట్ బేస్ అన్నమాట. మెరిట్ బేస్ మీద వీటిని రిక్రూట్ చేసుకోవడం జరుగుతుంది. ఓకేనా? మనకి టీచర్కి వచ్చేసి శాలరీ ఎంత ఉంటుందంటే 12,500 నుంచి 13,500 వరకు ఉండొచ్చు. ఓకేనా? 12,500 నుంచి 13,500 వరకు మనకి శాలరీ ఉండొచ్చు. హెల్పర్కి వచ్చేసి ఎంత ఉంటుందంటే 8,000, 8,000. ఓకేనా? వీటికి మనకి ఏమేమి సర్టిఫికేట్స్ కావాలంటే రెసిడెన్సీ సర్టిఫికేట్ కావాలి. రెసిడెన్సీ సర్టిఫికేట్, మన ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ ఏమైతే ఉన్నాయో అవి, ప్లస్ క్యాస్ట్. ఓకేనా? కంపల్సరీ ఇవి కావాలి. మళ్ళీ ఎవరు అర్హులు అంటే ఆ ఊరి కోడలై ఉండాలి, అంటే రెసిడెన్సీ ఆ ఊరి కోడలై ఉండాలి. ఓకేనా? కంపల్సరీ ఆ ఊరి స్థానిక కోడలై ఉండడం జరుగుతుంది. ఓకేనా? ఇంకా వచ్చేసి మనకి ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ జరుగుతుంది. ఆన్లైన్ ద్వారా త్రూ the online applications అనేవి తీసుకుంటారు. ఓకేనా? ఇంకా వచ్చేసి మనకి ఒక ఎమ్మెల్సీ కోడ్ ఆఫ్టర్ మార్చ్ అయితే ఎమ్మెల్సీ కోడ్ అయిపోయిన తర్వాత ఇవి రిలీజ్ చేయొచ్చు పోస్టులు. ఓకేనా? అన్నీ రెడీగా పెట్టుకొని మనకి తర్వాత ఎంతో టైం ఉండదు, ఒక 10 డేస్ టైం మాత్రమే ఇస్తారు. ఆ లోపల మనం ఇవన్నీ సర్టిఫికేట్స్ రెడీ చేసుకోలేము కాబట్టి మీరు క్యాస్ట్ మరియు రెసిడెన్స్ అనేది రెడీగా పెట్టుకోండి. మరియు మీ విద్యా అర్హతల యొక్క సర్టిఫికేట్స్, 10th memo కావచ్చు, ఇంటర్ మెమో, ఇంకా మీకు ఫర్దర్గా ఏమైనా క్వాలిఫికేషన్స్ ఉంటే ఆ సర్టిఫికేట్స్ కూడా రెడీగా పెట్టుకోండి. ఇంత శాలరీ ఉంటుంది, ప్లస్ విద్యార్హతలు చూసాం, ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఆన్లైన్ త్రూగా చేసుకోవాలి. ఆల్రెడీ మంత్రి సీతక్క గారి సైన్ అయిపోయింది. ఆఫ్టర్ ఎమ్మెల్సీ కోడ్ ఇవి రిలీజ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? ఎంతమంది వీటి కోసం వెయిట్ చేస్తున్నారో నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. ఓకే, దీని గురించి ఇంకా ఫర్దర్గా ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మీకు వీడియో చేస్తాను. మనకి ప్రజెంట్ వచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే ఇదే. Okay, thank you.